Hi friends, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము ఈ వీడియోలో వచ్చేసి మనము ఓన్ హౌస్ కొనుక్కోవాలంటే కనుక సేవింగ్స్ అనేవి ఎలా ప్లాన్ చేసుకోవాలి, అట్లాగే మనం కనుక ఏదైనా లోన్ తీసుకొని ఇల్లు తీసుకున్నట్టయితే కనుక, లేదంటే కనుక సైట్ ఏదైనా ఉంటే లోన్ తీసుకొని కన్స్ట్రక్షన్ అలాంటిది చేసుకుంటున్నట్టయితే కనుక మనము అప్పుడు లోన్ అనేది ఎలా తీసుకోవాలి, ఎంతవరకు మనం అమౌంట్ అనేది లోన్ పెట్టుకోవాలి అన్నదైతే ఈ వీడియోలో చూద్దామండి. ఎందుకంటే మా ఇంటి దగ్గర ఒక ఆయన అట్లాగే ఆయన లోన్ తీసుకొని ఇల్లు అయితే కట్టుకున్నాడు. కానీ ఇప్పుడు ప్రజెంట్ ఆయన సిచ్యువేషన్ ఏంటంటే కనుక ఆయన చేతిలో ప్రజెంట్ ఆ ఇల్లు లేదు, మొత్తం నిండా అప్పుల్లో కూడా మునిగిపోయాడు. అసలు ఆయన చేసిన మిస్టేక్ ఏంటి అన్నది కూడా ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోలోకి అయితే వెళ్ళే ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోనైతే పూర్తిగా చూడండి. ఒకవేళ కనుక మీకు వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా చిన్నదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే ఏంటంటే కనుక ఫస్ట్ మా ఇంటి దగ్గర ఒక ఆయన తెలిసిన ఆయనే, ఆయన ఏంటంటే కనుక ఒక సైట్ అయితే ఉంది ఆయనకి. అది దగ్గర దగ్గర ఒక వంద గజాలు అలా ఉంటుంది. ఆ సైట్లో ఇల్లు అయితే కట్టుకున్నాడు. ఇల్లు కట్టుకోవడం అనేది చాలా మంచి విషయం. ఎందుకంటే ప్రతి మధ్యతరగతి వాళ్ళకు కూడా మనకి ఇల్లు కావాలి అని ఏదైతే కల ఉందో అది చాలా అంటే చాలా మంచిది. కావాలి కూడా మనకి ఇల్లు తప్పకుండా. ఒక చిన్నదో ఏదైనా సరే, ఒక చిన్నదైనా ఒక కది పట్టైనా ఇల్లు అనేది సొంతది ఉంటే అది చాలా అంటే చాలా హ్యాపీగా అవ్వాల్సిన విషయం. అయితే ఇతనైతే బాగా చక్కగా ఓన్ హౌస్ కట్టించుకున్నాడు. ఆ ఉన్న స్థలంలోనే మంచిగా ఇల్లు అయితే కట్టించుకున్నాడు. ఇల్లు కట్టించుకున్న క్రమంలోనే పైన కింద రెండు కూడా వేసుకున్నాడు. వేసుకున్నప్పుడు ఏంటంటే అక్కడ బ్యాంక్ లోన్ తీసుకున్నాడు. కొద్దిగా కన్స్ట్రక్షన్ లోన్ అయితే వస్తుంది కదా, అట్లాగా బ్యాంక్ లోన్ అయితే తీసుకున్నాడు. బ్యాంక్ లోన్తో పాటు ఇల్లు కట్టేటప్పుడు మనకి ఏంటంటే కనుక చాలా అమౌంట్ అనేది అవసరం అవుతుంది. ఎక్కడ లేని అమౌంట్ అనేది అవసరం అవుతుంది. అలాంటప్పుడు ఆయన ఏం చేశాడంటే బయట కూడా చాలా అప్పులు అనేది తెచ్చాడు. అప్పులు తీసుకొచ్చి ఇల్లు అనేది కట్టాడు. ఎలా అయితే ఇల్లు పూర్తయింది, ఇంట్లో కూడా వాళ్ళు వచ్చేసారు. అయితే ఇల్లు పూర్తయి సంవత్సరం కూడా అవ్వలేదు, ఆ ఇంట్లో ఆయన దిగి సంవత్సరం కూడా అవ్వలేదు. కానీ ఏమైంది, మొత్తం ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు వచ్చేసి ఇల్లు అయితే జప్తు చేసుకున్నారు. అంటే వాళ్ళ అతను తీసుకున్న లోన్ ఏదైతే ఉందో అది కట్టలేకపోయాడు. తర్వాత బయట ఏ అయితే అప్పులు ఉన్నాయో వాటికి కూడా వడ్డీలు అనేవి కట్టలేకపోతున్నాడు. ఇప్పుడు ఇల్లు జప్తు చేసిన తర్వాత కూడా ఆయన చేతిలో ఇల్లు లేదు, ఒక్క రూపాయి కూడా ఆ డబ్బులు కూడా లేవు. అట్లా చేసుకున్నాడు. సో మనం ఎప్పుడైనా సరే బ్యాంక్ లోన్ కనుక తీసుకున్నట్టయితే ఏ విధంగా తీసుకోవాలి అన్నదైతే చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి మనము ఓన్ హౌస్ కొనుక్కోవాలి అనుకుంటే కనుక మనము సేవింగ్స్ ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నది చూద్దాం.
మన ప్రతి మధ్య తరగతి వాళ్ళకు కూడా ఇల్లు అన్నది ఒక కల. కళ ప్లస్ మనకి ఏంటంటే మన సొంత ఇంట్లో మనం ఉండి ఆ రోజు మనము అన్నం వండుకోకుండా గంజి పోసుకొని తాగినా సరే మనల్ని ఎవరు అడిగే వాళ్ళైతే ఉండరు. అది దాంతోపాటు మనకి ఒక ఐడెంటిఫికేషన్ అయితే తెచ్చిపెడుతుంది ఇల్లు అన్నది. అయితే మనము సేవింగ్స్ అనేది ఎలా ప్లాన్ చేసుకోవాలంటే కనుక ఫస్ట్ మనం వచ్చేసి మనం కొన్న మనము కట్టిన ఇల్లునే కొనుక్కుందాం అనుకుంటున్నామా, లేదు అనుకుంటే అదే ఇండివిజువల్ హౌస్, లేదు అనుకుంటే కనుక అపార్ట్మెంట్ కట్టిన అపార్ట్మెంట్నే కొనుక్కుందాం అనుకుంటున్నామా, లేదు మన దగ్గర ఏదైనా ఒక చిన్న ల్యాండ్ ఉంది దాంట్లో ఏదైనా కట్టి ఇల్లు చిన్న ఇల్లు కట్టుకొని వెళ్దాం అనుకుంటున్నాం అని ముందైతే డిసైడ్ అవ్వాలి. అలా డిసైడ్ అయితేనే కదా మనం ఎంత సేవింగ్స్ చేయాలి, మనకి ఎంత అమౌంట్ అవసరం అవుతుంది అన్నదైతే మనకి ఐడియాకి వస్తుంది. అదీను కొంతమందికి ఏంటంటే కనుక ఇండివిజువల్ హౌసెసే ఇష్టం. మనము కొన్ని కట్టినా మనం కొన్ని కొనుక్కున్నా సరే ఇండివిజువల్ హౌసెసే ఇష్టం. కొంతమందికి ఏంటంటే అపార్ట్మెంట్ అయినా పర్వాలేదు, మనకి లోన్ వస్తుంది, మనం ఏదైనా బైక్స్ కానీ ఏవైనా కానీ మనకి పెట్టుకోవడానికి కింద ప్లేస్ అనేది ఉంటుంది. అట్లాగా మనం ఒక విధంగా ఆలోచిస్తాం. అలాగే ఎవరి థాట్ ప్రాసెస్ వాళ్ళకు ఉంటుంది కాబట్టి మనకి ఏది ఇష్టమైతే దాన్ని తీసుకోవడానికి ప్లాన్ చేసుకోవచ్చు. కానీ ముందైతే ఎస్టిమేషన్ అయితే వేసుకోవాలి కదా. ఎస్టిమేషన్ వేసుకోవాలి అంటే కనుక ముందు మనము ఏ ప్లేస్లో ఇల్లు కొనుక్కోవాలి అనుకుంటున్నాము, ఆ ప్లేస్లో అరౌండ్ ఎంత మనం ఎన్ని గజాలు కొనుక్కోవాలనుకుంటున్నాం అంటే గజం ఎంత ఉండొచ్చు, దాన్ని బట్టి అమౌంట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో దాన్ని బట్టి మనము సేవింగ్స్ అనేవి కూడా ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. మనము తీసుకుని మన దగ్గర మన మనకేంటంటే కనుక మనకి వచ్చే శాలరీ అదంతా మనకి సరిపోతుంది, ఎక్కువ అమౌంట్ మనకి మిగలట్లేదు, అలాంటప్పుడు మనం సేవింగ్స్ అనేవి చాలా తక్కువగా చేసుకోగలుగుతాం. అలా చేసుకుంటున్నప్పుడు కూడా మనము ఇల్లు తీసుకోలేమేమో అని ఏమీ మనం బాధపడక్కర్లేదు, తీసుకోగలుగుతాం. కొద్దిగా మనము కొంచెం ఊరి చివర ఏరియాల్లో కనుక అలా చూసుకున్నట్టయితే మనకి మనకి తక్కువలో వస్తుంది కాబట్టి అలాంటి ప్లేసెస్లో మనం తీసుకోగలుగుతాం. తీసుకోవాలి కూడా, ఎందుకంటే మనం తీసుకోలేము అని చెప్పేసి స్కిప్ చేసేసి వదిలేకుండా తీసుకోవాలి కూడా. అలాంటి ప్లేసెస్ ఎలాంటి ప్లేసెస్లో అయినా మనం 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 కొనుక్కున్న ఇల్లు మనదే కదా, సొంత ఇల్లే అవుతుంది కదా, అద్దె కట్టే బాధ ఉండదు, ఒకరికి సమాధానం చెప్పే ఇది ఉండదు. సో తీసుకోవాలి. అట్లాంటప్పుడు మనకి అమౌంట్ అనేది ఎంత ఎస్టిమేషన్ వేసుకొని ఎంత అవుతుంది అని ఎస్టిమేషన్ వేసుకొని సేవింగ్స్ అనేవి ప్లాన్ చేసుకోవాలి. అది మనము లోన్ తీసుకోవాలి అనుకుంటున్నాం. ఇక్కడైతే మనము జాగ్రత్తగా ఏ స్టెప్ వేయాలి. మనము కన్స్ట్రక్షన్ కానీ లేదంటే కనుక ఇల్లు కొనడానికి కానీ లోన్ తీసుకోవాలి అనుకుంటున్నాం. ఓకే, అది మంచి పనికే మనం తీసుకుంటున్నాం కాబట్టి లోన్ అన్నది అదేమీ బ్యాడ్ డెట్ కాదు, గుడ్ డెట్. అయితే వచ్చేసి మనకి ఇలాంటి సిచ్యువేషన్లో అయినా లోన్ తీసుకోవాలనుకుంటే బిల్డింగ్ కట్టాలన్నా లేదా కొనాలన్నా లోన్ తీసుకోవాలనుకుంటే మనకి ఒక హండ్రెడ్ రూపీస్ అవుతుందనుకోండి, మన చేతిలో ఒక ట్వంటీ రూపీస్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అంటే హండ్రెడ్ పర్సెంట్ అమౌంట్లోని మనకి ట్వంటీ పర్సెంట్ అమౌంట్ మన చేతిలో ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోవాలి.
అయితే నెక్స్ట్ వచ్చేసి మనము లోన్ తీసుకున్నాం. తీసుకున్నప్పుడు మనం ప్రతి నెల కట్టవలసిన అమౌంట్ ఏదైతే ఉందో ఆ అమౌంట్ మన శాలరీ ఇన్కమ్ కానీ, మన శాలరీ కానీ లేదంటే బిజినెస్ నుంచి వచ్చే ఇన్కమ్ కానీ, మనకి మంత్లీ వచ్చే ఇన్కమ్ ఏదైతే ఉందో ఆ ఇన్కమ్లో twenty five percent to thirty percent cross అవ్వకుండా చూసుకోండి. ఆ బ్యాంక్ లోన్ అనేది మనం కట్టడానికి తేలిగ్గా ఉంటుంది. అంతేగాని మనకి వచ్చే ఇన్కంలో మనం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఇంకా తినడానికి, ఉండడానికి, పిల్లల ఫీజులకి, ఇంకా ఎక్స్ట్రా ఖర్చులకి మనకి ఇబ్బంది అవుతుంది. మనము ఇబ్బంది అవ్వడం వల్ల మనం లోన్ సరిగ్గా పే చేయలేకపోవచ్చు. అందుకని ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి థర్టీ పర్సెంట్ క్రాస్ అవ్వకుండా మనం తీసుకునే లోన్ ఏదైతే ఉందో అది పెట్టుకోండి, మనం కట్టవలసిన ఈఎంఐ. లేకుంటే అలా పెట్టుకోకపోతే ఏమవుతుందంటే మనము ఇల్లు కొనుక్కునేది కానీ దేనికైనా సరే మన సంతోషం కోసం, మనం హ్యాపీగా ఉండడం కోసమే కొనుక్కుంటాం. కానీ మనము ఇలాగ లోన్ అన్నది ఎక్కువగా పెట్టేసుకోవడం వల్ల లేనిపోయిన బర్డెన్ మన తల మీద వేసుకొని మనకి సంతోషానికి కరువు అవుతుంది, మనశ్శాంతి అనేది ఉండదు, మళ్ళీ వాళ్ళకి పే చేయలేము అది. అందుకని సో ఇంకోటి ఏంటంటే మనము సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్లాన్ చేసుకున్నప్పుడు అప్పుడు మనము చాలా కేర్ఫుల్గా ప్లాన్ చేసుకోవాలి. లేకపోతే మనకి ఏంటంటే మనం తీసుకునే లోన్ సరిగ్గా రీపే చేయకపోతే మనకి ఇల్లు అనేది సీల్ చేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ నేను మా ఇంటి దగ్గర ఒక పర్సన్ని చూశాను కాబట్టి. ఫర్ సపోజ్ మన యాన్యువల్ ఇన్కమ్ వచ్చేసి ఒక పది లక్షల రూపాయలు అనుకోండి, అప్పుడు మనము ఒక పాతిక లక్షల వరకు లోన్ అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే ఆ లోన్కి మనకి నెలకు వచ్చేసి ఒక పాతిక వేల రూపాయల వరకు కట్టాల్సి ఉంటుంది. అది మన ఇన్కమ్ని బట్టి ఏదైతే ఈఎంఐ కట్టాల్సి ఉందో అది అలాగ లోన్ తీసుకునేలాగా మనం ప్లాన్ చేసుకోండి. అది మనకి తలకి మించిన భారం అవ్వకుండా చూసుకోండి. పైగా ఎప్పుడు కూడా లోన్ అనేది ఒక బ్యాంక్ లోనే అయితే ఓకే. అలా కాకుండా బ్యాంక్ లోన్తో పాటు చుట్టూ కూడా మనం ఇల్లు కొనుక్కోవడం కోసం, కట్టడం కోసం చుట్టూ కూడా బయట వాళ్ళ దగ్గర కూడా అప్పులు అయితే చేయొద్దు. అలా బయట వాళ్ళ దగ్గర అప్పులు చేసేసి బ్యాంక్ లోను లోన్ తీసుకుంటే ఇంకా మనకి ఏమీ ఉండదు, మనం కట్టలేము, అటు అటు వడ్డీలు కట్టలేము, బ్యాంకు బ్యాంక్ వాళ్ళకి సరిగ్గా కట్టలేము, ప్లస్ మన బయట ఉన్న అప్పులకి వడ్డీలు కట్టలేము. ఇదంతా బాగానే ఉంది. కొంతమందికి లోన్ అయితే రాదు. ఎలా అంటే వ్యాపారం ఏదైనా చిన్నది చిల్లర చిల్లర కొట్లో ఏదైనా అలాంటి వ్యాపారం చేస్తున్నట్టయితే కనుక అలాంటి వాళ్ళకి లోన్ రాదు. లోన్ రానప్పుడు మనం ఇంకా మనకి ఇల్లు కొనుక్కోవడం అనేది ఒక కలగానే మిగిలిపోతుందా అంటే అలా ఏమీ మిగిలిపోవసరం లేదు. మనము సేవింగ్స్ అనేవి ఎస్టిమేషన్ వేసుకొని మనం సేవింగ్స్ చేసుకొని కొనుక్కోవాలి కాబట్టి అట్లీస్ట్ మనం sixty to seventy percent money వరకు సేవింగ్ చేసుకోవాలి. అంటే వంద రూపాయలకి ఒక డెబ్బై రూపాయల వరకు మన దగ్గర అమౌంట్ ఉండేలాగా సేవింగ్స్ చేసుకోవాలి. ఇదండి సొంత ఇల్లు కొనుక్కోవాలి అనుకున్నప్పుడు మనం అమౌంట్ని ఏ విధంగా సేవింగ్స్ చేసుకోవాలి, ఏ తప్పులు మనం చేయకుండా ఉండాలి అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.